శనివారం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ జయంతి సంబరాలు జరిగాయి. తోళ్లవాగు సమీపంలోని ఇందిరాగాంధీ విగ్రహానికి కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావుతో పాటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా డీసీపీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ ఇందిరాగాంధీ దేశానికి ఎంతో సేవ చేశారన్నారు. దేశం కోసం, దేశ రక్షణ కోసం తన ప్రాణాలను తృణప్రాయంగా అర్పించారని అన్నారు. దేశంలో అనేక సంస్కరణలు తీసుకువచ్చిన ఘనత ఇందిరాగాంధీకే దక్కుతుందని, ఇందిరాగాంధీ ఎంతో మంది మహిళలకు ఆదర్శ నాయకురాలని డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి చిట్ల సత్యనారాయణ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పుదరి తిరుపతి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తూముల నరేష్, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు councillor Ramagiri Bhuvanesh, single window director Tumula Venkatesh, deputy floor leader Majid, councillor Jogula Srilatha Sadanandam, Naspur పట్టణ అధ్యక్షులు బండారి సుధాకర్, జిల్లా ప్రధాన కార్యదర్శి Bhupathi Srinivas, municipal floor leader Surumilla Venu, minority cell జిల్లా అధ్యక్షులు ఖాలిద్, డీసీసీ వైస్ ప్రెసిడెంట్ రాజేశ్వరరావు, యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు షేర్ పవన్, బీసీసీఎల్ అధ్యక్షులు ఒడినాల రాజన్న, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం. జై సోనియమ్మ. ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రేమ్ సాగర్ నాయకత్వం, నాయకత్వం, జై కాంగ్రెస్.
ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు స్వర్గీయ ఇందిరాగాంధీ గారి జయంతి ఉత్సవాలు, 105వ జయంతి ఉత్సవాలు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా ఘనంగా జరుపుకుంటున్నారు. ఉక్కు మహిళగా కీర్తించబడ్డ ఇందిరాగాంధీ మన భారతదేశాన్ని ఎన్నో ఎన్నో సంవత్సరాలు ప్రధానంగా పాలించి దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపినారు. సామాన్య ప్రజలకు ఉపయోగపడే ఎన్నో సంస్కరణలను ఆవిడ చేయడం జరిగింది. రాజాభరణాల రద్దు, బ్యాంకుల జాతీయకరణ, ల్యాండ్ సీలింగ్ లాంటి చట్టం తీసుకొచ్చి భూమి లేని పేదవాళ్లకు భూమిని పంచడం కూడా జరిగింది. గరీబీ హఠావో నినాదంతోనే దేశంలో ఉన్న పేదలకి న్యాయం జరిగే విధంగా ఈ దేశ అభివృద్ధి ఫలాలు ప్రజలందరికీ కూడా అందే విధంగా ఆవిడ సంస్కరణలు చేపట్టడం జరిగింది. అట్లాంటి ఉక్కు మహిళ ఇందిరాగాంధీ ఈ రోజు మన మధ్య లేకపోవడం చాలా విచారకరం. ఈ రోజు దేశాన్ని ముక్కలుగా చేసి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చేసిన ప్రభుత్వ రంగ సంస్థలను అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. ఇందిరాగాంధీ ఈ దేశాన్ని ఒక అజేయమైన శక్తిగా ప్రపంచ పటంలోనే నిలిపినారు. దేశాన్ని ఒక తిరుగులేని సైనిక శక్తిగా కూడా ఆ రోజు ఇందిరాగాంధీ గారు నిలిపినారు. బంగ్లాదేశ్ విమోచన తోని పాకిస్తాన్కి బుద్ధి చెప్పి అట్లాంటి దేశాన్ని ఈరోజు సైన్యాన్ని కూడా ఒక కాంట్రాక్ట్ బేసిస్లో 4 ఏళ్లకే పరిమితం చేయడం, సైన్యంలో రిక్రూట్మెంట్స్ చేస్తున్నారు ఈరోజు ప్రభుత్వాలు. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఇందిరాగాంధీ గారిని గుర్తుంచుకుంటున్నారు. ఎక్కడ పోయినా కూడా ఆమె ఉన్నప్పుడు ఈ దేశం అభివృద్ధి చెందింది, సామాన్య బీద వాళ్ళందరూ కూడా మాకు ఇందిరమ్మ న్యాయం చేసింది అని చెప్పడం జరిగింది. ఆమె మన మధ్య లేకపోయినా కూడా ఈ దేశ పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఆవిడ నిల్చున్నారు. జయంతి ఉత్సవాల్ని ఘనంగా జరుపుకోవడమే కాకుండా ఆవిడ ఆశయ సాధనకి కాంగ్రెస్ శ్రేణులు కట్టుబడి ఉంటాయి అని చెప్పి తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
స్వర్గీయ మాజీ భారతదేశ ప్రధాని గౌరవ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా మా ప్రీతం నాయకులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు గారి ఆదేశానుసారం ఈరోజు మరి మోడీ ప్రభుత్వం అన్నీ మరి ప్రైవేటీకరణ చేస్తూ ఉంటే అప్పుడు ఆ కాలంలోనే మరి ప్రజలకు మరి అవసరం ఎట్లా ఉంటుందని చెప్పేసి మరి బ్యాంకులను జాతీయకరణ చేయడం కానివ్వండి, ఎన్నో నిర్ణయాలు తీసుకొని ఈరోజు పేద ప్రజలందరికీ మరి కనీసం తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, మరి అదేవిధంగా కట్టుకోవడానికి బట్ట, ఈరోజు వైద్యం అన్ని విధాలుగా సమకూర్చే విధంగా ఈరోజు మరి నిర్ణయాలు తీసుకుంటే ఈరోజు ప్రభుత్వాలు మరి పేద ప్రజలను మరి కోలుకోలేని పరిస్థితుల్లో నెట్టుతున్న సందర్భాలు ఉన్నాయి. మళ్ళీ ఈ దేశానికి మరి కాంగ్రెస్ ప్రభుత్వమే దిక్కు అని చెప్పేసి కూడా ఈరోజు ప్రజలందరూ భావిస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ హయాంలో మరి ఎన్ని నిర్ణయాలు తీసుకున్నా కూడా అవన్నీ పేద ప్రజల కోసమే. కానీ ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలు మరి అదాని మన అంబానీ వాళ్ళకే మరి ఉపయోగపడే విధంగా ఉన్నాయి. మరి ఖచ్చితంగా మరి రాబోయే రోజులలో మరి ప్రజలకు మరి ప్రజలందరికీ అవసరం ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీనే మరి దేశ ప్రజలకు ఈరోజు దేశానికి కూడా రక్ష కాబట్టి అందరూ ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.